హలో అందరికీ నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel. ఈరోజు నా వీడియో వచ్చేసి ఉసిరికాయల ముక్కల పచ్చడి అండి. ఈ ఉసిరికాయ ముక్కల పచ్చడి కనుక మీరు పట్టుకున్నారంటే పచ్చడి కానీ ముక్కలు కానీ అస్సలు వేస్ట్ అవ్వదండి. అలా కాకుండా కాయకాయ కనుక మీరు పచ్చడి పట్టారంటే తినే టైంలో ఎక్కడో ఒక చోట సగం ముక్క తినేసి సగం అంటే సగం కాయ మొత్తం పడేస్తాం కదా, మనకు కొంచెం బాధ అనిపిస్తుంది. మీరు ఈ విధంగా పచ్చడి పట్టారంటే పచ్చడి ఎక్కడ వేస్ట్ అవ్వదండి. ఈ పచ్చడి కోసం ముందుగా కాస్త పెద్దగా ఉన్న ఉసిరికాయలను తీసుకొచ్చి ఉప్పు వాటర్లో వేసి మంచిగా వాష్ చేసుకోవాలండి. ఆ తర్వాత దాని మీద తడి ఎక్కడా లేకుండా ఒక పొడి బట్టను తీసుకుని మంచిగా తుడుచుకోవాలి. ఇంకా కొంచెం మీకు తడి అనిపిస్తుంటే కనుక ఫ్యాన్ గాలి కాసేపు ఆరబెట్టారంటే దాని మీద ఉన్న చెమ్మ కానీ ఏమన్నా వాటర్ కనుక ఎక్స్ట్రా ఉంటే అన్నీ ఆరిపోతాయి. సో ఆ తర్వాత అయితే నేను చాకుతో ఏ విధంగా ఘాట్లు పెట్టి కట్ చేసుకుంటున్నానో సేమ్ అలానే కట్ చేసుకోనండి. ఈ పచ్చడి కోసం అయితే కిలోలు, హాఫ్ కిలోలు, పావు కిలోలు లెక్కలు ఏమీ కాకుండా ఒకే ఒక్క గ్లాస్తో అలానే ఒకే ఒక్క బౌల్తో పచ్చడిని ఏ విధంగా సింపుల్గా పట్టేసుకోవచ్చు నేను ఈజీగా చూపించేస్తానండి. కొత్త వాళ్ళు కూడా చాలా సింపుల్గా పట్టేయవచ్చు. అందుకే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. మందపాటి కడాయిలోకి మూడు గ్లాసుల వరకు పల్లీల నూనె తీసుకుంటున్నానండి. నేను ముందు చూపించిన క్లిప్లో ఒక గ్లాస్ ఉంది కదా, అదే గ్లాస్తో మూడు గ్లాసుల వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. పచ్చడికి ఎప్పుడైనా సరే పల్లీల నూనె అయితే మంచి వాసన వస్తుందండి, కమ్మని వాసన, పచ్చడి అన్న ఫీలింగ్ వస్తుంది. ఆ తర్వాత నూనె కాస్త వేడవ్వాలండి. ఆ వేడైన తర్వాత మూడు గ్లాసుల పల్లీల నూనెకి నాలుగు గ్లాసుల వరకు మనం కట్ చేసి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఈ పల్లీల నూనెలోకి ఈ ముక్కలు వేయంగానే ఇలా పొంగుకుంటూ పైకి వచ్చేస్తుందండి. అందుకని మీరు పెట్టుకునే కడాయి కూడా కాస్త పెద్దగా ఉండేలాగా చూసుకొని, లేకపోతే ముక్కలు వేసే టైంలో ఆయిల్ కొంచెం బయటకు వచ్చేసే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. సో ఈ విధంగా సిమ్లో పెట్టుకుని తిప్పుకుంటూ ఉండాలి. ఈ విధంగా ముక్క కాస్త మెత్తబడే వరకు మాత్రమే ఆయిల్లో వేయించుకోవాలండి, అంతకుమించి ఏం అక్కర్లేదు. చూడడానికి అయితే మన గ్రేప్స్ ఎలా ఉంటాయో గ్రీన్ గ్రేప్స్ ఆ విధంగా ఒక మంచి కలర్ వస్తుందండి. ఆ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వేయించిన తర్వాత కొంచెం ఈ రంగు వస్తుందండి. ఆ టైంలో తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. అదే ఆయిల్లోకి ఈ ఆయిల్లోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు పోపు దినుసులు అండి. పోపు దినుసులు అంటే మనం రెగ్యులర్గా వేసుకునే పోపేనండి కూరల్లోకి, సేమ్ పోపు. ఆ తర్వాత ఆ పోపు దినుసులు యాడ్ చేసుకున్న తర్వాత అందులోకి ఒక నాలుగు కానీ మూడు కానీ ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఓ గుప్పెడంత కరివేపాకు, పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లిపాయ రెబ్బలు యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఆయిల్లోకి వచ్చేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకోవాలండి. పసుపు యాడ్ చేసిన తర్వాత అటు ఇటు ఒకసారి కలిపేసి మీరు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆ వేడికి సరిపోతుందండి, పసుపు కూడా మంచిగా వేగిపోతుంది.
ఈ ఆయిల్ మొత్తం చల్లారేలోపు మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కలు ఉన్నాయి కదండి, అవి కూడా చల్లారిపోతాయి. అంటే ఆల్రెడీ చల్లారిపోయినాయి. ఈ చల్లారిపోయిన ముక్కల్లోకి ఒక ఫుల్ గ్లాస్ నిండా కారం యాడ్ చేసుకోవాలండి. ఒక ఫుల్ గ్లాసు అంటే మనం ఫైవ్ లాస్ట్ వరకు మనం కారం ఎంత పెడితే ఎంత వస్తుందో సేమ్ అంత కారం తీసేసుకుని ముక్కలోకి యాడ్ చేసుకోవాలి. నాలుగు గ్లాసుల వరకు మనం ముక్కలు యాడ్ చేసుకుంటే ఒక ఫుల్ కప్ వరకు కారం యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఆవు పిండి అండి. ఆవు పిండి కూడా ఒక ఫుల్ గ్లాస్ తీసుకోవాలి. అంటే ఫుల్ గ్లాస్ అంటే మన ఇలా ప్లెయిన్గా అంటే చేయి పెడితే ఏం అడ్డం లేకుండా ఎట్లా ఉంటుందో సేమ్ అట్లా ఒక గ్లాస్ తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి సాల్ట్ అండి. ఈ సాల్ట్ కూడా ఒక ఇంచుకి తగ్గించుకుని అంటే గ్లాస్కి ఒక ఇంచు తగ్గించుకుని ఉప్పేసుకుంటే లెక్క కరెక్ట్గా సరిపోతుందండి. నెక్స్ట్ వచ్చేసి మెంతు పొడి. మెంతు పొడి కూడా ఒక ఫుల్ స్పూన్ అండి, నిండుగా ఒక స్పూన్ మాత్రమే తీసుకోవాలి. అంతమించి ఎక్కువ యాడ్ చేసుకుంటే చేదైపోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నిమ్మరసం అండి. ఈ నిమ్మరసం కూడా నాలుగు కానీ ఐదు కానీ కాయలు పిండుకున్న జ్యూస్ అండి. అంటే మరీ చిన్న చిన్న కాయలు కాకుండా కాస్త పెద్దగా ఉన్న కాయలు తీసుకున్న జ్యూస్ అండి. నాలుగు కానీ ఐదు కానీ కాయలు ఈజీగా పడతాయండి. మంచి పులుపు యాడ్ అయ్యి చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడికి. చింతపండు గుజ్జుతో చేసుకున్న పచ్చడి ఒకలాగా టేస్ట్ ఉంటుంది. నిమ్మ నిమ్మకాయ రసంతో చేసుకున్న గుజ్జు ఒకలాగా ఉంటుందండి. ఈ విధంగా ఎక్కడ గడ్డలు లేకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలండి. అంటే మీరు నేరుగా సాల్ట్ యాడ్ చేసుకుంటే ఇంత కష్టమే ఉండదు. నేనైతే కల్లుప్పును తీసుకొచ్చి మిక్సీ పట్టుకుని యాడ్ చేసుకున్నా కాబట్టి ఆ సాల్ట్ అక్కడక్కడ కొంచెం గడ్డలాగా ఉండిపోయింది కదా, అంతే కొంచెం కష్టమవుతుంది. ఎక్కడ గడ్డ లేకుండా మీరు చేతితో మిక్స్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం దీనిలోకి మనం ఆల్రెడీ ఆయిల్ని మనం వేయించుకుని పక్కన పెట్టుకున్నాం కదా అన్ని, అంటే పోపుకేసుకున్నాం కదా, ఆయిల్ మొత్తం చల్లారిన తర్వాత మాత్రమే మనం దీనిలోకి యాడ్ చేసుకోవాలండి. వేడి వేడిగా ఉన్న టైంలో యాడ్ చేసుకుంటే కారం మొత్తం కాలిపోయి ఈ పచ్చడి మొత్తం నల్లగా అయిపోతుందండి. అందుకని మీరు ఆయిల్ మాత్రం చాలా చూసుకుని జాగ్రత్తగా యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడిగా ఉందంటే పచ్చడి మొత్తం ఇలా కాలిపోయి అంటే మాడిపోయి ఇంకా నల్లగా అయిపోతుంది. ఆయిల్ కాస్త చల్ల కాస్త మొత్తం పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఈ పచ్చళ్ళలోకి ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ యాడ్ చేసిన తర్వాత ఒక్కసారి దీంతో కూడా మంచి మిక్స్ చేసుకోవాలండి. ఉప్పు కారం అన్నీ పట్టేలాగా సమానంగా తిప్పుకోవాలి. మీరు ఆయిల్ అంటే ఆయిల్ యాడ్ చేసిన తర్వాత చూడడానికి చాలా ఎక్కువ అనిపిస్తుంది కదా, ఒక కొన్ని గంటలు అయితే అంత ఆయిల్ ఏమి ఉండదండి. ఇంకా నెక్స్ట్ డేకి అయితే ఆయిల్ అస్సలు ఏమి ఉండదు. ఇలా స్టార్టింగ్ వేయంగానే మాత్రం కొంచెం ఎక్కువ అనిపిస్తుంది అంతే. ఈ విధంగా ఆయిల్ మొత్తం బాగా పట్టేలాగా ఒకసారి మంచి మిక్స్ చేసుకోవాలండి. ఆ నెక్స్ట్ వచ్చేసి ఇవైతే రెండు వెల్లుల్లిపాయ గబ్బాలండి. ఫుల్ అంటే పెద్దగా ఉన్న రెండు వెల్లుల్లిపాయ గబ్బాలు మంచిగా రోట్లో వేసుకుని నూరుకుని వేసుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే మిక్సీ పట్టుకుని కూడా వేసుకోవచ్చండి. ఇది వేసినట్లయితే మంచి వాసన వస్తుంది. ఇంకా పచ్చడి అంటేనే వెల్లుల్లిపాయ కంపల్సరీ కదా. సో ఈ విధంగా దీనిలోకి వెల్లుల్లిపాయ వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలండి.
మీరు కనుక ఈ విధంగా పచ్చడి చేశారంటే చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుందండి. ఒక్క గ్లాసు సహాయంతోనే ఈజీగా కొన్ని కిలోల పచ్చళ్ళైనా పట్టేసుకోవచ్చండి. చాలా సింపుల్గా అయిపోతుంది కదా. ఎక్కడ కిలోలు మెన్షన్ లేదు, హాఫ్ కిలో అని పావు కిలో అని ఏం లేకుండా జస్ట్ ఒకే ఒక్క గ్లాస్తో మనం ఈజీగా పట్టేసుకోవచ్చండి. ఇదైతే నేను మార్నింగ్ పడితే ఈవినింగ్ ఈ విధంగా చూసుకుంటే ఆయిల్ ఉంది కదా, మనం ఫస్ట్ ఆయిల్ వేసినప్పుడు చాలా హెవీ అనిపించేసింది కదా, టూ మచ్ లూజ్గా ఉంది. ఇప్పుడు చూసారు కదా ఎంత థిక్గా అయిపోయిందో. సో అందుకని నేను దీనిలోకి ఎక్స్ట్రా కారం కానీ ఎక్స్ట్రా పసుపు కానీ ఉప్పు కానీ ఏం యాడ్ చేయలేదండి. నేను చూపించిన వీడియోలో ఏ విధంగా అయితే ఉందో నేను అలాగే ఉంచేసుకున్నాను. కొంచెం కూడా మార్పులు చేర్పులు ఏం చేయలేదండి. అంటే మీకు కొంచెం కొత్తగా చేసే వాళ్ళైతే ఒక రవ్వంత ఉప్పు తక్కువ వేసుకోనండి. ఉప్పు ఎక్కువైతే చాలా కష్టం కదా. సో అందుకని ఒక్క ఒక్క స్పూను తక్కువైనా పర్లేదు కానీ ఎక్కువైతే చాలా కష్టం కదా. సో ఉప్పు మాత్రం కొంచెం చూసుకుని మాత్రమే యాడ్ చేసుకోండి. మీరు ఈ విధంగా మంచిగా ముక్కలు కోసి పచ్చడి పట్టారంటే అన్నం తినే టైంలో మీకు ఎన్ని ముక్కలు కావాలో అన్ని ముక్కలు యాడ్ చేసుకుంటారు. అలా కాకుండా కాయకాయ కనుక మీరు పచ్చడి పట్టారంటే కాయ మొత్తం వేసేసుకుంటాం ఉసిరికాయని, సగం తిని సగం పడేస్తుంటే కొంచెం బాధ అనిపిస్తుంది కదా. సో అలా కాకుండా మీరు ఈ విధంగా చేశారంటే చాలా బాగుంటుందండి. అసలు పచ్చడి అనేది వేస్టే అవ్వదు. అంతేనండి వీడియో. నేనైతే చాలా ఈజీగా అయిపోయింది అనుకుంటున్నాను. మీకు ఎవరికైనా నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.